నమస్తే. చరిత్రలో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందామా? పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో సుభాష్ చంద్రబోస్ గారు మరణించినట్లు అధికారికంగా ప్రకటించారు. ఆయన శరీరాన్ని జపాన్లోని టోక్యోలో దహనం చేశారు. బోస్ గారి మరణం గురించి ఇప్పటికీ అనుమానాలు తొలగలేదు. భారత ప్రభుత్వం మూడు కమిషన్లను ఏర్పాటు చేసి ఆయన మరణం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలని చూసింది. కానీ ఖచ్చితమైన నిర్ణయానికి రాలేదు. బోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ జపాన్ సహకారంతో ఏర్పడి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడింది. ఆయన నాయకత్వంలో స్వతంత్ర సమరానికి కొత్త ఉత్సాహం వచ్చింది. ఆయనను ఆయన జై హింద్ అంటూ నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను అనే నినాదాలు ఇప్పటికీ ప్రజలను ప్రేరేపిస్తాయి. బోస్ గారు అధికారికంగా ఏ స్థానం చేపట్టకపోయినా ఆయనను ప్రజలు భారత స్వతంత్ర పోరాట చరిత్రలో అజ అజరామరమైన వీరుడిగా గౌరవిస్తారు. బోస్ గారిని స్మరిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.